Present అయితే మనం ఉస్మానియా జనరల్ హాస్పిటల్ దగ్గరకు వచ్చినాం. ఇక్కడ చాలా మంది ఆశా వర్కర్స్ ఉన్నారు, లోపల ఇద్దరు సీరియస్ ఉన్నారు అని చెప్పేసి ఇక్కడికి ఈరోజు కేటీఆర్ కూడా రావడం జరిగింది. ఒకసారి వీళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం నిన్న అసలు ఏం జరిగింది అనే విషయం. నమస్తే అక్క, ఎక్కడి నుండి వచ్చినారు?
నమస్తే మేడం. నమస్తే, మాది పోచంపల్లి.
పోచంపల్లి. అసలు నిన్న ఏం జరిగింది? గతంలో రేవంత్ రెడ్డి మీకు ఏం హామీ ఇచ్చిండు?
మాకు పద్దెనిమిది వేల శాలరీ కావాలని, ఉద్యోగ భద్రత కల్పిస్తానని హామీ ఇచ్చిండు. అదే అడగడానికి మేము సామరస్యంగా వినతి పత్రం ఇవ్వడానికి వెళ్ళాం మేడం. మమ్మలను అసలు మేము లొల్లి వేయకుండానే కూర్చున్నాం అందరం. అందరం వచ్చినాక కలిసి మేము మా సార్ వాళ్ళకి వినతి పత్రం ఇవ్వడానికనే వెళ్ళినాము. వినతి పత్రం ఇవ్వడానికి అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు మమ్మల్ని మేము ఏం లొల్లి వేయము, మీరేం మమ్మల్ని చేయ అట్లా చేయొద్దని అన్నా కూడా వాళ్ళు ఘోరంగా ఒక ఆడామని చూడకుండా కూడా కింద పడిపోయిన ఆమెను కూడా నాలుగు కాళ్ళు కా బాయ్ కానిస్టేబుల్ ఉంటారుగా మేడం, వాళ్ళు ఒక కాలు ఒక కానిస్టేబుల్, ఒక కాలు ఒక కానిస్టేబుల్ అట్లా పట్టుకొని ఆమెను ఇంతెలుపు కాళ్ళు ఇట్లా పట్టుకొని డీసీఎంలా వేసిర్రు. అట్లా వేస్తుంటే చీర పైకి పోతే దాన్ని పై కిందికి కూడా అననివ్వకుండా మమ్మల్ని నెట్టేస్తుర్రు.
మీరు అందరూ నిన్న ఉండనా?
అమ్మాయి ఉన్నాను మేడం, ఉన్నాను. మళ్ళీ ఇంకో అమ్మాయిని అయితే ఆమె చీర అట్లా పోతుంది కదా, ఆ లోపలికి వేస్తుర్రు కదా, ఇంకో ఆమె ఇప్పుడు లోపల ఐసీలు ఉందా, ఐసీలు ఉన్న ఆమె రహీంబి ఆమె పేరు, మోత్కూరు మండలం ఆమెది. ఆమె అడ్డుపోయింది. అడ్డుపోతే ఆమెను ఒక వైట్గా ఉన్నాడు ఆయన, పోలీసు ఆయన, ఆ చెయ్యి బట్టి లాగి గుంజిండు ఆమెను. గుంజంగానే ఆమె అంత దూరం పోయి కింద పడిపోయింది. కింద పడిపోయి అదే ఆవేశంతో వచ్చి ఏంటి సార్ అని ఇట్లా చేతులు పైకి లేపింది. లేపి లేపంగానే ఆయన చేతులు, ఈమె చేతులు కాళ్ళకు తగిలినాయి ఆయనకి, ఇక్కడ ఇక్కడ తగిలినాయి ఆ పోలీస్ ఆయనకి. తగిలితే నన్ను చేతులు ఎత్తుతావా నా మీది కానీ చెయ్యి పట్టి ఇట్లా గుంజిండు కదా, ఆమె అక్కడ పడ్డది కదా, ఈమె ఈయన చేతులు తాకినాయి అని లేపి ఈడ చెస్ట్ దగ్గర చెయ్యి వేసి గట్టిగా నూకిండు ఆమెను. ఆమె ఇట్లా ఎల్లెలకలా పడిపోయింది. అప్పుడే స్పృహ కోల్పోయింది ఆమె. ఆమెనే నిన్న సాయంత్రం నేను ఐదు గంటల వరకు ఇక్కడే ఉన్నా, ఇంతవరకు కూడా ఈ రోజు మేము వెళ్ళలేము మేడం, ఇంకా లోపలికి వెళ్ళలేదు.
పరిస్థితి ఎట్లుంది లోపల మరి?
చెప్పు లోపలికి వెళ్ళినాక
డీసీఎంలో డీసీఎంలో పడేసిర్రు ఆమె. పడిపోయిన తర్వాత కూడా డీసీఎంలో పడేస్తే ఆమె సగం నడుం వరకే డీసీఎంలో పడ్డది, కాళ్ళు కిందికున్నాయి. నా జరుగు అని ఇట్లా వెనక సైడ్ నుంచి చేయితోటి వేసిండు, కొట్టిండు. ఆమె స్పృహ లేదు కాబట్టి జరగలే. మళ్ళీ ఆమె మీద నుంచే ఇంకొక ఆమె సంతోషను ఆ స్పృహ తప్పి ఆమె కూడా పడిపోతే ఆమెను కూడా లేపి ఆమె మీదనే పడేసిర్రు. అట్లా వాళ్ళిద్దరూ స్పృహ కోల్పోయారు మొత్తానికి.
ఎట్లా అనిపిస్తుందండి తెలంగాణలో రేవంత్ రెడ్డి పాలన ఎట్లా అనిపిస్తుంది? తెలంగాణ మహిళలను ఆడపడుచులని కోటీశ్వరులను చేస్తా అని చెప్పేసి అని అంటుండు, మళ్ళీ కోటీశ్వరులను చేస్తుండా మరి?
చేస్తలేడు మేడం, చాలా ఘోరం చేస్తుండు.
మహిళలకే అసలు ఆయన విలువయ్యన ఆయన కోటీశ్వరులను ఏం చేశాడు మేడం?
మహిళలకే అసలు విలువ లేదు. మరి
మహిళలు అంటేనే విలువ లేకుండా పోయింది కదా. అంటే
తెలంగాణ తల్లినే బికార తల్లిగా చేసిండు. ఇంకా సాధారణ మహిళలకు విలువ ఉంటుందా? నెవర్, అది విలువ లేదు.
సో మీరు చెప్పండి అక్క, నిన్న అసలు ఏం జరిగింది? నిన్న మీరు కూడా వచ్చి వచ్చినారా?
నిన్న వచ్చిన ఈ టీవీల ముందు మాట్లాడి మాట్లాడి నాకు అలసట వచ్చేసింది. కానీ నిన్న జరిగింది మొత్తం అరాచకమే అసలు.
దుర్మార్గము, అరాచకము, దౌర్జన్యం కావాలని చేసిన చేసిన ఇవన్నీ.
అసలు ఏం జరిగింది అక్క? గతంలో సీఎం రేవంత్ రెడ్డి ఆశా వర్కర్స్కి ఎలాంటి హామీ ఇవ్వడం జరిగింది? ఏం డిమాండ్ చేస్తున్నారు మీరు?
అదే ఆశాలకు పద్దెనిమిది వేల జీతము, ఉద్యోగ భద్రత హామీ, ఆ రెండు హామీ ఇవ్వడంతో మేము ఈ అసెంబ్లీ స్టార్ట్ అవుతుంది కాబట్టి గుర్తు చేయడానికి, అమలు చేయమని గుర్తు చేయడానికి వచ్చినాం మేము. అది కూడా సామరస్యంగా వినతి పత్రం మా ఉన్నతాధికారికి వినతి వినతి
కానీ ఇక్కడ మాత్రం లేదు, మహిళలే పోలీసు వాళ్ళని కొట్టినారు చేసినారే అని చెప్పేసి అంటున్నారు.
లేదు లేదు, తప్పు తప్పు తప్పు.
మరి
అన్ని విజువల్
మీరే బూతులు తిట్టినారు అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం అంటున్నారు.
అన్ని విజువల్స్ ఉన్నాయి, అన్ని విజువల్స్ ఉన్నాయి. వాళ్ళు కావాలని ఫస్ట్ స్టార్ట్ చేసిర్రు. ప్రతి క్షణం మమ్మల్ని అక్కడ కూర్చున్న కాంచెలు రెచ్చగొట్టే ప్రయత్నమే చేసిర్రు. మా బ్యానర్లు తొట్టుకుంటా తొక్కుకుంటా లేవండి లేవండి, వీళ్ళు ఎక్కువ చేస్తుర్రు, కావాలని చేస్తుర్రు, ఆడ అట్లా చేస్తుండు, ఈడి ఈడిట్లా చేస్తుండు, చెప్తే ఈయన రానేసి అన్నల్ని ఎత్తుకపోవడం రెచ్చగొట్టే వైనమే కనిపించింది అక్కడ. మేము చేయలేదు, మేము అల్లర్లు చేయలేదు, మేము మంచిగా కూర్చొని అంతమంది కూర్చొని
మీరు గవర్నమెంట్ రెచ్చగొట్టలేదా?
కొట్టలేదు. మీ స్లోగన్స్ కేవలము హామీ ఇచ్చిన స్లో స్లోగన్సే ఇచ్చినాం నెరవేర్చాలని. హామీలో రెండు ఉన్నాయి కదా, పద్దెనిమిది వేల జీతము, ఉద్యోగ భద్రత, ఆ రెండు స్లోగన్సే ఇచ్చినాం మేము. మాకు ఏంటిది హెల్త్ ఇన్సూరెన్స్ కావాలని, ప్రమాద ప్రమాద బీమా అట్లాంటివి ఇచ్చినాం మేము. గవర్న యాంటీగా మేము అసలు గవర్నమెంట్కి ఇవ్వలేదు.
చెప్పండి అక్క, అసలు ఈ రోజు ఉస్మానియా హాస్పిటల్కి రావడానికి ముఖ్య కారణం ఏంది? ఈ రోజు కేటీఆర్ కూడా రావడం జరిగింది, అసలు ఏం జరిగింది?
నిన్న ఆశా వర్కర్లు ఎలక్షన్కి ముందు మన గుంపు మేస్త్రి అన్నాడు, నేను హామీ ఇస్తున్న పద్దెనిమిది వేల శాలరీ మీకు చేస్తా అని చెప్పిండు. చెప్పినందుకు వీళ్ళందరూ ఆశా వర్కర్లు నిన్న ధర్నా చేసిండు. ధర్నా చేస్తే ఆడవాళ్ళని చూడకుండా ఈ ఆడవాళ్ళను మగ పోలీసులతోటి పాపం కొట్టించిండు, నానా అవస్థలు పెట్టిండు. ఇంకోటి వీళ్ళని తీసుకొని వచ్చి ఒక బర్రెలాగా గొర్రెలాగా తీసుకొని వచ్చి వ్యాన్లో పడేసి ఎక్కడంటే అక్కడ మొగోళ్ళు టచ్ చేస్తారు పోలీసులు. అంటే ఇది ఇందిరమ్మ రాజ్యమా? అంటే ఆశా వర్కర్లు మన కోసం ఇరవై నాలుగు గంటలు కష్టపడి పనిచేస్తారు. పనిచేస్తున్నప్పుడు ఆశా వర్కర్లకు మనం ఇల్లు ఇవ్వాలి. ఆ విలువ తీసేసినట్టు ఈరోజు తెలంగాణ తల్లి విగ్రహం పెట్టినావు, పెట్టి తెలంగాణ తల్లి విలువ తీసేసినావు. అందులో తెలంగాణ తల్లి విగ్రహం ఈరోజు నేను ప్రతిష్ఠిస్తున్నా. ఇప్పటి నుంచి మనం సోనియా గాంధీ పుట్టినరోజు ఈ విగ్రహం పెట్టిన రోజే చేసుకోవాలని అక్కడ చెప్పినావు. అదే ఈరోజు మళ్ళీ ఆశా వర్కర్లను ఇంత బాధ పెట్టి ఇంత ఇబ్బంది పెడుతున్నావు. ఇరవై నాలుగు గంటలు వాళ్ళు
కానీ ఇక్కడ మాట్లాడుకున్నట్లయితే లేదు, ఆశా వర్కర్లే పోలీసుల మీద గలీజ్ మాటలు తిట్టినారు చేసినారు అని చెప్పేసి బయట ప్రచారం నడుస్తుంది కదా మరి.
వాళ్ళు వచ్చి వాళ్ళ కడుపులో బాధ చెప్పుకున్నారు కానీ ఏదో వచ్చి రేవంత్ రెడ్డి చుట్టపోడు కాదు కదా, వాళ్ళని తిట్టలేదు. వచ్చి వాళ్ళు అడిగినరు, అరే నువ్వు చేస్తానన్నావు కదా, నువ్వు చెయ్యి బై, ఎలక్షన్కి ముందు మా డిమాండ్స్ నువ్వు నెరవేరుస్తానని చెప్పినావు, నెరవేర్చలేదు ఎందుకని ఎవరన్నా అడుగుతారు. ఇప్పుడు ఆమె ఓటేసింది కాబట్టి ఆశా వర్కర్ అడుగుతుంది, ఓటేయకుండా ఎందుకు అడుగుతుంది? ఓటేసినా కాబట్టి నువ్వు చెప్పిందే నాకు నెరవేర్చు, నేను కొత్తగా ఏం అడగట్లేనంటే వాళ్ళని బర్రెలను గొర్రెలను కొట్టినట్టు కొట్టి పాపం మొగోళ్ళు టచ్ చేసి మరీ ఘోరంగా మొగోళ్ళు కూడా కొడతారు, ఆడోళ్ళు వాళ్ళు బర్లా ఏమన్నా దాంట్లో గుంజి పడేయడానికి. ఆయనకి ఏం పని లేదు. ఆరు గ్యారంటీలు ఇచ్చిండు, ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చిండు, అవి ఎట్లా కన్నా నెరవేర్చాడు. పాపం ఈ ఇరవై నాలుగు గంటలు కరోనా లాంటి కష్టకాలంలో వీళ్ళు పనిచేసిండ్రమ్మా, ఆయన కళ్ళు పెట్టి చూడలేదా? మన గుంపు మేస్త్రి చూసి కూడా గుడ్డోళ్ళక చేస్తే ఎట్లా?
సో ఎట్లా అనిపిస్తుంది మళ్ళీ? అంటే తెలంగాణలో ఇందిరమ్మ రాజ్యంలో తెలంగాణలో తెలంగాణ ప్రజలను మేము చాలా మంచిగా చూసుకుంటున్నాం, చాలా సంతోషంగా ఉన్నారు. ఆపోజిట్ వాళ్ళు కావాలని మంట జల్లే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పేసి, బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పేసి రేవంత్ రెడ్డి అనడం జరుగుతుంది.
ఇప్పుడు మంట జల్లే ప్రయత్నము చేయాలంటే అపోజిట్ వాళ్ళు చేయలేదు, ఆయనే ఓట్లు వేసుకున్న ఓటర్లే వచ్చి నేను అడుగుతాను. ఏ పార్టీ వచ్చి ఏ ప్రతిపక్షం వచ్చి అడగట్లేదు. ఫస్ట్ ఆయనకు ఓట్లు వేసినాము, ఆయన ఇచ్చిండు హామీలు నెరవేర్చిరా బాబు అని ఆశా వర్కర్లు కూర్చున్నారు. కానీ ఎవరో వచ్చి కూర్చోలేదు. ఆయన వాళ్ళకి తోడుగా పాపం హాస్పిటల్ ఆశా వర్కర్లు వస్తే చూడ్డానికి వచ్చినాం మేము. చూడ్డానికి వస్తే కూడా మమ్మల్ని రానియకుండా మరీ ఘోరంగా దౌర్జన్యంగా బయట నిలబెట్టి అందరినీ ద ధర్నా చేసే విధంగా పాపము వీళ్ళనందరినీ పాపం నానా కష్టాలు పెడతాండు. పొద్దున్న లేస్తే వాళ్ళు ఊరు ఊర్లో తిరుగుతారు, ప్రతి గర్భిణికి ఇరవై నాలుగు గంటలు సేవలు అందిస్తారు. వాళ్ళ కష్టపెడితే పాపం తగులుతుంది. ఇరవై నాలుగు ఎవరో ఢిల్లీ వాళ్ళని తీసుకొని వచ్చి ఇక్కడ కూర్చోబెట్టి వాళ్ళ కాళ్ళు మొక్కు, వాళ్ళ చేతులు మొక్కు, వాళ్ళ కాళ్ళు నీళ్ళు చల్లుకో తల మీద అంటే వీళ్ళు తెలంగాణ ఆడబిడ్డలు, ఆయన ఓట్లేసిన వాళ్ళు. మరి ఓట్లేసిన ఆడబిడ్డలకు న్యాయం చేయడా? వాళ్ళకి శాలరీ పెంచాడా? వాళ్ళు అడిగింది ఏంది? ఆయన సీఎం పదవి అడిగిండ్రా వీళ్ళు కావాలని? పాపము నువ్వు చెప్పింది నాకు నెరవేర్చురా అయ్యా అని అడుగుతారు. ఆయన నెరవేర్చాలి, నెరవేర్చకుండా వీళ్ళని కొట్టడం ఎక్కడిది? వీళ్ళని బర్ర బర్ర గుంజుకొని పోతాండు పాపం, తప్పే కదా ఎంతైనా మరి.